రెడ్ బుక్ ప్రస్తుతం ఈ మాట వైసీపీ నాయకుల నోటి నుంచి పదే పదే వస్తుంది.
నేను ఎవరిని వదిలిపెట్టను. వైకాపా నాయకులు చెప్తున్నా, అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు మా దేవుడు.
ఈ రెడ్ బుక్ లో ఉన్న పేర్ల వారీగా వారిని టార్గెట్ చేయడం, వారి అక్రమాలు వెలుగులోకి తెస్తామని అధికార పక్షం టీడీపీ చెప్తుండడం వంటివి ఆసక్తిగా మారాయి. ముఖ్యంగా మంత్రి nara lokesh గతంలో పాదయాత్ర చేసినప్పుడు ప్రస్తావించిన రెడ్ బుక్ లో ముందుగా అధికారుల పేర్లే ఉన్నాయని చెప్పారు. అయితే ఇప్పుడు మాత్రం వైసీపీ నాయకుల పేర్లే ఉన్నాయని స్పష్టంగా తెలుస్తుంది. ప్రస్తుతం తెర మీదకి వచ్చిన పేర్లు చూస్తే వీరిపై చర్యలు తప్పవన్నట్లుగానే పరిస్థితి ఉంది. ys jagan గతంలో టీడీపీ ఎమ్మెల్యేలను పార్టీకి తీసుకురావడంతో పాటు వారు చంద్రబాబు కుటుంబాన్ని, ముఖ్యంగా నారా భువనేశ్వరిపై తీవ్ర వ్యాఖ్యలు చేసినా చూసి చూడనట్టే వ్యవహరించారు. చంద్రబాబు కుటుంబాన్ని ఘోరంగా అవమానించారు. nara lokesh యువగళం పాదయాత్ర చేసినప్పుడు ఖచ్చితంగా దానిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. rk roja, మాజీ మంత్రి రోజా రెండు రకాలుగా టార్గెట్ అవుతున్నారు. ఒకటి, చంద్రబాబు nara lokesh పై వ్యక్తిగత విమర్శలు చేయడంతో పాటు పార్టీ పరంగా తీవ్ర విమర్శలు గుప్పించడం. రెండోది, నియోజకవర్గం నగరిలో తీవ్ర స్థాయిలో టీడీపీ కార్యకర్తలపై ఒత్తిళ్లు తీసుకురావడం, పార్టీని లేకుండా చేయాలన్న ప్రయత్నం వంటివి టార్గెట్ చేస్తున్నాయి. అంబాటి రాంబాబు సత్తెనపల్లిలో టీడీపీ నాయకులపై కేసులు పెట్టించడంతో పాటు వారి ఆస్తులను కూడా కూల్చేయాలన్న ప్రయత్నం చేశారు. అలాగే చంద్రబాబు, నారా లోకేష్ ను కూడా ఆయన టార్గెట్ చేశారు. దీంతో అంబాటి రాంబాబు టార్గెట్ అయ్యారు. ఒక టీడీపీనే కాదు, జనసేన కూడా ఈయనను టార్గెట్ చేసింది. అనిల్ కుమార్ యాదవ్, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా టీడీపీ నేతలను లక్ష్యంగా చేసుకొని విమర్శించడం, అసెంబ్లీలో బెదిరింపులు, నెల్లూరులో కొందరు టీడీపీ నేతలను బెదిరింపుల వంటివి ఆయనను టార్గెట్ చేసేందుకు కారణంగా మారాయి. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి టీడీపీతో పాటు జనసేన కూడా టార్గెట్ చేస్తున్న నాయకుడు. ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో సవాలు రువ్వడం, అక్రమాలకు ఉత్తమిచ్చేలా వ్యవహరించడం, పవన్ కే నేరుగా టార్గెట్ పెట్టడం, ఓడిస్తానని శపథాలు చేయడం వంటివి ద్వారంపూడిని టార్గెట్ చేశాయి. బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణను టార్గెట్ చేయడం వెనుక వ్యక్తిగత కారణాల కంటే రాజకీయ కారణాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. బొత్స కారణంగా విజయనగరంలో టీడీపీ ఎదుగుదల లేదనేది వాస్తవం. ఇప్పుడంటే ఓ సునామీలో కొట్టుకొచ్చిన భవిష్యత్తులోనూ బొత్స టార్గెట్ అవుతారు. సో అందుకే రాజకీయంగా విజయనగరంలో దూకుడు చూపించాలంటే బొత్సపై పైచేయి సాధించాల్సి ఉంటుంది. అందుకే ఆయన టార్గెట్ అయ్యారు. కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు జిల్లా సర్వేపల్లికి చెందిన మాజీ మంత్రి కాకాని టార్గెట్ పెద్దగా ఏమీ లేదు. అయితే టీడీపీ నేత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాత్రం వ్యక్తిగతంగా ఆయనను టార్గెట్ చేస్తున్నారు. ఇది రాజకీయాల్లో సహజం. సో ఇది తప్ప కాకాని విషయంలో పెద్దగా టీడీపీ టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పుంగనూరు ఎమ్మెల్యే అయినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా చక్రం తిప్పిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి టీడీపీ ప్రభుత్వానికి పెద్ద టార్గెట్ అవుతున్నారు. కుప్పంలో చంద్రబాబును ఓడిస్తానని చెప్పడం, పుంగనూరులో టీడీపీని అణిచేయాలని ప్రయత్నించడం, పోలీస్ యంత్రాంగాన్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకొని టీడీపీ నాయకులపై కేసులు మోపడం వంటివి టీడీపీ ఆయనను టార్గెట్ చేసేందుకు అవకాశం ఇచ్చింది. ఈ క్రమంలోనే తాజాగా భద్రతను తగ్గించింది. వైవి సుబ్బారెడ్డి. వైసీపీ రాజ్యసభ సభ్యుడు సుబ్బారెడ్డి ఉత్తరాంధ్రలో టీడీపీని పక్కన పెట్టేందుకు ప్రయత్నించారు. పార్టీ పరంగా ఆయన అనేక మంది నాయకులపై పరోక్షంగా కేసులు పెట్టించారు. వ్యక్తిగతంగా టీడీపీ నాయకులను ఏమీ అనలేకపోయినా రాజకీయంగా మాత్రం వైవి టార్గెట్ అవుతుండడంతో సందేహం లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి. టీడీపీ టార్గెట్లో అప్పటి సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు. చంద్రబాబుపై స్కిల్ డెవలప్మెంట్ కేసు కానీ, nara lokesh పై ఫైబర్ గ్రిడ్ కేసు కానీ, అదేవిధంగా అచ్చెన్నాయుడుపై ఈఎస్ఐ కేసు పెట్టించడంలోనూ సజ్జల పాత్ర కూడా ఉందని టీడీపీ నమ్ముతుంది. అదేవిధంగా టీడీపీని దెబ్బ కొట్టేలా పక్కా ప్లాన్తో ఈయన కూడా వ్యవహరించారని టీడీపీ భావిస్తుంది. అందుకే ఈయనను కూడా టార్గెట్ చేసుకునే అవకాశం ఉంది. విజయసాయిరెడ్డి. వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కూడా టీడీపీ టార్గెట్లో ఉన్న నాయకుడే కావడం గమనార్హం. విజయసాయిరెడ్డి టీడీపీ నేతలను వైసీపీ వైపు తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. అదే సమయంలో చంద్రబాబు, nara lokesh పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించడంలోనూ సాయిరెడ్డి ముందున్నారు. అందుకే ఈయనను రాజకీయంగా టార్గెట్ చేసే అవకాశం ఉంది. మార్గాని భరత్రామ్. రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ రాజకీయంగా టీడీపీని ఇరకాటంలో పెట్టారు. రాజమండ్రిలో అప్పటి ఎమ్మెల్యే భవానీ ఏ పని చేయాలన్నా అడ్డుకున్నారు. అంతేకాదు, అంతా తన పేరుతోనే జరగాలని ప్రతి పనికి అడ్డుపడ్డారు. ఇక నియోజకవర్గంలో ఆధిపత్య పోరు విషయంలోనూ భరత్ ముందున్నారు. మొత్తంగా రాజకీయ పరంగా చూసుకుంటే టీడీపీని ఆయన టార్గెట్ చేశారు. రాజధాని రైతుల పాదయాత్రను అడ్డుకున్నారు. చంద్రబాబు జైల్లో ఉంటే వ్యంగ్యాస్త్రాలు సంధించారు. nara lokesh padayatra కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. మొత్తంగా చూస్తే మార్గాని భరత్ భారీగానే టార్గెట్ అవుతున్నారు. జోగి రమేష్. మాజీ మంత్రి జోగి రమేష్ మరింతగా టీడీపీకి టార్గెట్ అయ్యారు. చంద్రబాబు నివాసంపై దాడికి ప్రయత్నం చేయడం, టీడీపీపై తీవ్ర విమర్శలు చేయడం వంటివి జోగికి శాపంగా మారాయి. దీంతో ఈయనను టార్గెట్ చేయడం టీడీపీ వంతుగా మారింది. దేవినేని అవినాష్. విజయవాడ తూర్పు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న దేవినేని అవినాష్ టీడీపీ విషయంలో చూపించిన దూకుడే ఇప్పుడు ఆయనకు శాపంగా మారింది. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి జరిగినప్పుడు అవినాష్ పాత్ర ఉందని తేల్చారు. అదేవిధంగా విజయవాడలో టీడీపీ నాయకులపైన, కార్యకర్తలపైన కూడా కేసులు పెట్టించారు. perni nani. పేర్ని కుటుంబంలో ముఖ్యంగా ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసి పరాజయం పాలైన పేర్ని కిట్టు వ్యవహారం ఆసక్తిగా మారింది. టీడీపీ నాయకులపై కేసులు పెట్టించడం, కొందరిపై రౌడీ షీట్లు కూడా తీయించడం వంటివి పేర్నిని టీడీపీ టార్గెట్ చేసేందుకు అవకాశం ఏర్పడింది. ఇక నాని విషయానికి వస్తే జనసేన టార్గెట్ చేసేందుకు అవకాశం ఏర్పడింది. పవన్ ను దుర్భాషలాడడం సహా ఇతర అంశాలపై తీవ్ర వ్యాఖ్యలతో విరుచుకుపడిన నేపథ్యంలో నాని టార్గెట్ అయ్యారు. సజ్జల భార్గవారెడ్డి.
అప్పటి సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు వైసీపీ సోషల్ మీడియా ద్వారా టీడీపీపై విషం చిమ్మారని ఆ పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో అప్పట్లో విమర్శలు గుప్పించారు. అంతేకాదు, వ్యక్తిగతంగా నారా భువనేశ్వరి సహా నందమూరి కుటుంబం పైన కామెంట్లు చేయించారనే విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో భార్గవరెడ్డి కూడా టార్గెట్ అయ్యారనేది పొలిటికల్ టాక్. పైన పేర్కొన్న నేతలతో పాటు మరికొందరు పోలీసు ఉన్నతాధికారులు కూడా లోకేష్ రెడ్ బుక్ లో ఉన్నారు. టీడీపీ కార్యకర్తలను బాగా ఇబ్బంది పెట్టిన ఎస్పీలు, సిఐలు, డిఎస్పీలు, ఎస్ఐల పేర్లతో సైతం లోకేష్ ఆయా నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు ప్రత్యేకంగా రెడ్ బుక్ లో నోట్ చేసుకున్నారు.